అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీకృష్ణ సందేశంలో మనం చూడబోయే ఒక మంచి మాట ఏంటి అంటే, మన దగ్గర ఏమీ లేనప్పుడు, ఇక మన పని అయిపోయింది అనుకున్నప్పుడు మనతో ఎవరైతే తోడుగా ఉంటారో వారే మన నిజమైన స్నేహితులు, నిజమైన ఆప్తులు. ఇక్కడ మాట్లాడేవి బంధాలు అలాగే బంధుత్వాలు కాదండి, పరిస్థితులు అలాగే డబ్బు. పరిస్థితులు డబ్బు మాత్రమే. అలా డబ్బు అలాగే పర పరపతి విలువ కట్టే వాళ్ళు సముద్రంలో ఉప్పు నీటి లాంటి వారు. వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా అస్సలు ఉపయోగం అనేదే ఉండదు. ప్రతిసారి ఓడిపోవు కదా, నీకంటూ ఒకరోజు రాక మానదు కదా, తప్పకుండా వస్తుంది. అప్పటి వరకు మొరిగే వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ పోతే నువ్వు చులకనైపోవటమే కాకుండా నీ సమయం వేస్ట్ అవుతుంది. అలాగే నువ్వు పిరికివానివి అనిపించుకుంటావు. అందుకే నిశ్శబ్దంగా ఉండిపో. ఒక్కసారి విజయాన్ని తాకావంటే అది చేసే ధ్వనికి దిక్కులు పిక్కటిల్లేలా మానవు. నీ గురించి మొరిగిన ప్రతి వాడు కూడా మళ్ళీ తోక ఊపుకుంటూ నీ చుట్టూనే తిరుగుతారు, నీ పంచనే చేరుతాడు. అందుకే మౌనంగా నిశ్శబ్దంగా ఉండు. నువ్వు నిశ్శబ్దంగా ఉంటేనే భవిష్యత్తులో నీ విజయం శబ్దం చేస్తుంది. అందుకే మౌనం ఎంతో మంచిది. నీకు నచ్చని చోట, నువ్వు ఉండలేని చోట సర్దుకుపోవాలనుకోవటం గొప్ప కాదు. నువ్వు ప్రశాంతంగా ఉండగలిగితే ఆ చోటును వెతుక్కుంటూ వెళ్ళడం గొప్ప. ఈ విషయం ఎప్పుడూ మనసులో ఉంచుకోవాలి. ఎన్నెళ్ళ ఎన్నేళ్ళని భరిస్తావు, ఎన్ని రోజులను తట్టుకుంటావు, నీ మనసుకు ఎన్ని రోజులు సర్ది చెప్పుకుంటావు? ఎవరు ఏమనుకున్నా సరే నీ సంతోషం కూడా నీకు ముఖ్యమే కదా. అది నీ ఆరోగ్యానికి అలాగే నీ యొక్క కుటుంబానికి కూడా ఎంతో మంచిది. భరించడమే పనిగా పెట్టుకుంటే నిన్ను చేతగాని వాటిలా చూస్తుంది ఈ ప్రపంచం. ఈ ప్రపంచం తీసి పడేస్తుంది. ముందు నిన్ను నువ్వు ప్రేమించుకో, మిగతావన్నీ వాటంతటా అవే వస్తాయి, నీ చుట్టూ తప్పకుండా చేరుతాయి. నిన్ను ఒకరు మోసం చేశారు అంటే దాని అర్థం నువ్వు అమాయకుడు అని కాదులే, నీ యొక్క మంచితనం అనే అర్థం. ఎదుటి వారిని నమ్మేలా చేసింది అని అర్థం. పర్వాలేదు పర్వాలేదు మిత్రమా, ఇప్పుడే ఇంకా ఏమీ అయిపోలేదు. భవిష్యత్తు అదే మంచితనం నీకు వేరొక వేరొక రూపం చేయవలసి వస్తుంది. మోసం చేసిన వాడి వంకర బుద్ధి రేపు ఏదో ఒక వైపు నుంచి దూసుకువచ్చి వాడి నడ్డి విరుస్తుంది.
కాలం కాలం అనేది చాలా గొప్పది. దీని గురించి ఎంతమంది ఎంతో గొప్పగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే కాలమే తేలుస్తుంది ప్రతి ఒక్కరి లెక్కలను, ప్రతి ఒక్కరి సంగతిని. అక్కడ చిక్కిన వాడెవ్వడు కూడా తప్పించుకోలేడు. విద్య నేర్చుకున్నాక గురువుని మర్చిపోకు. ధనం వచ్చాక స్నేహితుడిని మర్చిపోవద్దు. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకూడదు. గౌరవం వచ్చాక నీ భవిష్యత్తుని, నీ గతాన్ని మర్చిపోవద్దు. అవసరం తీరిపోయాక సాయపడిన వారిని మర్చిపోకూడదు. అసూయ పడేవారితో మన అభివృద్ధి గురించి ఎప్పుడు కూడా పంచుకోవద్దు. ఆవేశపడేవారితో మన ఆలోచనల గురించి పంచుకోకూడదు. ఇలా చెప్పుకుంటే మన మూర్ఖత్వమే అవుతుంది. అనుకూల ఆలోచనలు ఉన్నవారికి ఆనందం నీడలా తమ వెంట ఉంటుంది. ఒకటి మాత్రం బాగా గుర్తుంచుకోండి, మనం ఎలా ఆలోచిస్తే అలానే ఉంటాం. యుద్ధంలో వెయ్యి మంది వీరులను సహకరించేవాడికన్నా కూడా తన మనసును తాను జయించిన వాడే నిజమైన వీరుడు. జీవితం అంటేనే ఒక పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసమో లేదా అధర్మం కోసమో ఎందుకని పోరాటం చేయాలి? ఆ పోరాడేదేదో న్యాయం కోసం, ధర్మం కోసం పోరాడి చూడు. నీ యొక్క దుఃఖానికి అలాగే కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో నీ యొక్క భవిష్యత్తు ఇతరులకు మాత్రం హాని చేయకూడదు. అది నిన్ను తీవ్ర పశ్చాత్తాపానికి గురి చేస్తుంది. ఇందులో ఉన్న ప్రతి సూక్తిలో ఖచ్చితంగా అర్థముంది. ప్రతి మాటకి జీవిత పరమార్థం ఉంది. అలాగే ప్రతి అర్థాన్ని తెలుసుకోండి, జీర్ణించుకోండి. మీ జీవితాలలో కొత్త మార్పుని చేర్చుకోండి. పాత గాయాలను మాన్పుకోండి. భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దుకోండి. విన్నారు కదా అండి, ఈ శ్రీకృష్ణ సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో తప్పక తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.